Alluri జిల్లా చింతపల్లి జీకే వీధి గ్రామ పెద్దలతో విరాళాలను వైసీపీ గిరిజన సంక్షేమ శాఖ మాజీ మంత్రి సేకరించారు. చట్రాయపల్లి వరద బాధితులకు సహాయం చేద్దామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కొత్త వీధి మండలం చట్రాయపల్లి గ్రామంలో ఈ నెల ఎనిమిదో తేదీన అర్ధరాత్రి భారీ వర్షాల కారణంగా కొండచర్యలు విరిగిపడి గ్రామంలోని ఇళ్లు ధ్వంసమయ్యాయని అన్నారు. అంతేకాకుండా దారకొండ ప్రాంతంలో రెండు మూడు గ్రామాల్లో ప్రాణనష్టం లేకపోయినా ఇళ్లు ధ్వంసమైపోయి కట్టుబట్టలతో బాధపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎక్కడ ఎవరు ఎవరు ఇక్కడ తీస్తే మీరు అందరు సర్దుకోవచ్చు.
అయ్యా రండి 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 రండి.
మీరు నలుగురు చేతులే
అది వాళ్ళెత్తి లాగేసుకుంటారు సార్.
అన్నం తిన్నవాడు సంతోషపడితే అన్ని సంతోషమే. కిరణ్ సార్ ఏంటి ఐదా యాభై
చింపేరా బాబు, మీరు మరీ దారుణంగా తయారు.
భయ భయపడతా రాదు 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 రా ఇప్పు.
మరి రావట్లేదు, గట్టిగా ముడేస్తారు సార్.
ఫ్యాన్స్ రమేష్ ఫోన్ చేయండి అంటున్నాను.
ఆ. ఏ బాబు, మీ బాబుకి ఫోన్ చేయరు బాబు,
అది బెటర్.
చిన్న చాక్లెట్ తింటాను.
మీ బాబుకి.
చేసుకో మంచిగా విరిగిపోద్ది.